महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ओं श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशां कुशपुष्पबाणचापां अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे नमः प्रेक्षक लताम्बिका अम्मनुग्रहं परिपूर्णं कलगं मनस्फूर्ति कोकुट् मनम् विवाहमु तर्वात వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ చాలా మార్పులు వస్తాయండి వివాహం వివాహ జీవిత భాగస్వామి గనక మంచి వ్యక్తి వస్తే వాళ్ళ యొక్క జీవితం తొంభై పర్సెంట్ మారిపోతుంది పాజిటివ్గా అదే సరైన వ్యక్తి రాకపోతే తొంభై తొమ్మిది పర్సెంట్ తొంభై నుంచి తొంభై తొమ్మిది పర్సెంట్ కూడా కావచ్చు ఒక్కోసారి నెగిటివ్లకు వెళ్ళిపోతుంది మరి వివాహం తర్వాత కొన్ని కొన్ని సంఘటనలు వాళ్ళలో ఇవాళ రేపు మనం చూస్తున్నాం భార్యని భర్త చంపేయడం భర్తని భార్య చంపేయడం చాలా సంఘటనలు ఈ మధ్య మరి ఈ నెల అయితే ఎక్కువగా చూసాం మరి మీకు కలిసి రావాలి మ్యారేజ్ తర్వాత ఎటువంటి ఇబ్బందులు ఒక ఉండాలంటే ఏం చేయాలి అసలు ఎటువంటి కాంబినేషన్ ఉంటే ఎటువంటి లగ్నం వారికి వివాహ సంబంధంగా బాగుంటుంది బాగోపోతే ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరు తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి మీరు గమనించండి వారి యొక్క జీవిత భాగస్వామి మంచి గైడింగ్ నేచర్ కలిగి ఉంటారు మిథున లగ్నం వారికి అయితే ఇక్కడ ఏంటంటే గైడింగ్ నేచర్ కలిగి ఉంటారు ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు ఇలా చేస్తే బాగుంటుంది అలా చేస్తే గురు శిష్యుల లాగా అయితే ఇక్కడ మీరు గమనించండి వివాహం తర్వాత అలాగే వచ్చేటువంటి జీవిత భాగస్వామికి మిథున లగ్నం వారికి ఆ గురువు గనక పాడవకపోతే ఎప్పుడు ఏదో నేర్చుకుంటూ ఉంటారండి అంటే ఎప్పుడు ఏదో చదవడం అయితే ఇక్కడ ఈ సప్తమాధిపతి గురువు గనక పాపగ్రహ సంబంధం కలిగి ఉంటే వివాహ తదనంతరం కొన్ని స్ట్రెస్లు పడుతూ ఉంటారు కానీ శుభగ్రహ సంబంధం కనుక కలిగి ఉంటే అయితే ఇక్కడ రెండు మూడు విషయాలు ఒకటి పాపగ్రహ సంబంధం కలిగి ఉన్నారండి కానీ ఈ లగ్నానికి శుభుడు అంటే ఒక్కోసారి మనకు శనితో కలిసి ఉన్నాడు కానీ శని సహజంగానే పాప అయినప్పటికీ ఈ లగ్నానికి భాగ్యాధిపతి కదా దానివల్ల కొంత పాజిటివ్ కూడా ఇస్తాడు అక్కడ అలా చూసుకోవాలి ఆ రకంగా ఈ గురువు అంటే సప్తమాధిపతి గురువు ఎప్పుడైతే మీకు ఉన్నాడో ఇది కొంతవరకు సప్తమాధిపతి దశమాధిపతి ఒకటైనంత ఒకటే జీవిత భాగస్వామి ఎప్పుడూ ఏదో చదవడం నేర్చుకోవడం జరుగుతూ ఉంటాయి రెండవది వీరు వివాహం తర్వాత ఏదైనా స్పిరిచువల్ రిలేటెడ్ వాటిలోకి వెళ్ళడము టీచింగ్ రిలేటెడ్ ట్రైనింగ్ రిలేటెడ్ సంబంధించినవి వీళ్ళు ఎంటర్ అయినట్లయితే కన్సల్టెన్సీస్ కానీ టీచింగ్స్ కానీ ట్రైనింగ్స్ కానీ ఇటువంటి వాటి మూలంగా మీకు ఈ వివాహం తర్వాత ఉండేటువంటి అదృష్టం అనేటువంటిది క్రియేట్ అవుతూ ఉంటుంది అయితే ఇది మీరు ఏ ప్రొఫెషన్లోకి వెళ్ళాలనేటువంటి సప్తమాధిపతి గురువుతో పాటు దశమాధిపతి కూడా గురువు అవుతున్నాడు కాబట్టి మీ గురువు యొక్క స్థితి అనేటువంటిది మెయిన్గా అక్కడ రూల్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయాలు జాగ్రత్త అదే అదేవిధంగా గురువు ఎక్కువగా రాహు ద్వారా పాడవుతాడు రాహుతో పాడైతే ఏమవుతుందంటే కొన్నిసార్లు జీవిత భాగస్వామి ద్వారానే ఇబ్బంది పడ్డం అలా కాదన్నీ మాకు చక్కగా శుక్రుడితో ఉన్నాడు గురువు చాలా చక్కగా ప్రేమించి పెళ్లి చేసుకోవడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి అయితే ఇక్కడ మీకు సప్తమాధిపతి వ్యయాధిపతి చూసుకుంటే సప్తమాధిపతి గురువు వ్యయాధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడు పాడయ్యాడు అలాంటప్పుడు లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకున్నాడు లేకపోతే ఏమవుతుందంటే పన్నెండో అధిపతి అయినందుకు వివాహ జీవితకారకుడు అయ్యాడు కాబట్టి ఆయన దానివల్ల కొంత సపరేట్గా ఉన్నాయి ఇట్లాంటివి జరుగుతుంటాయి కాబట్టి మీరు ఏం చేయండి సప్తమాధిపతి ఎవరితో ఉన్నాడు వ్యయాధిపతి ఎవరితో ఉన్నాడో చూసుకొని ఇప్పుడు నేను చెప్పినటువంటి ఒక్కొక్క గ్రహానికి ఆ ఏ గ్రహాలు కలిసినా అవి చేసుకున్నట్లయితే ప్రాబ్లం అనేటువంటిది క్లియర్ అవుతుంది మొట్టమొదటిగా మీ యొక్క సప్తమాధిపతి ఉదాహరణకి రవితో కలిసి ఉన్నాడు రవి అంటే సూర్యభగవానుడు గ్రహరాజుగా చెప్తూ ఉంటారు తన చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి ఇప్పుడు ఈ రవి ద్వారా కనుక మీ సప్తమాధిపతి కంబస్ట్ అయ్యాడు అనుకోండి అంటే అస్తంగత్వ దోషంలోకి వెళ్ళిపోయాడు దాన్నే మనకి మౌఢ్యమే అని కూడా అంటాను గోచారంలో అప్పుడు సూర్యభగవానుడికి చేసుకోవాలంటే ఏంటి సూర్య ఆరాధన చేసుకోవడం ఆదిత్య హృదయం చదవడం గోవులకి గోధుమ రవ్వ తినిపించడము తండ్రిని తండ్రితో గొడవ పెట్టుకోకుండా తండ్రిని చక్కగా గౌరవించడం తండ్రి కాళ్ళకి నమస్కరించుకోవడం చేస్తూ ఉంటే ఆత్మకారకుడు సూర్య భగవానుడు తండ్రి కారకుడు మెడికల్ వీటి కారకుడు ఎవరికైనా మెడికల్ సంబంధించిన ఏదైనా సేవలు చేస్తూ ఉండాలి అప్పుడు సూర్య అనుగ్రహం కలుగుతుంది అలా కాకుండా అంటే ఇప్పుడు ఒకవేళ సూర్యుడితో కనుక సప్తమాధిపతి ఉంటే కొంచెం గా ఉంటారు ఉన్న సూర్యుడితో అలా ఉంటూ ఉంటారు లైక్ ఎక్కువగా శుక్రుడితో కనుక సూర్యుడు ఉంటే ఇక్కడ స్పమ్కాండ్ కూడా తక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు పురుషులకి స్త్రీలకైతే వాళ్ళకి వేడి స్వభావం ఎక్కువగా ఉంటుంది అలా కాకుండా చంద్రుడు సంబంధాలు వచ్చాయి సప్తమ సంబంధానికి చంద్రుడు అంటే ఏంటి చంచలత్వము అది స్త్రీకి కావచ్చు పురుషుడికి కావచ్చు మీకు వచ్చే జీవిత భాగస్వామి కాస్త ఎక్కువగా ఎమోషన్గా ఉండడం కొంచెం స్థిరత్వం లేకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి అలాంటప్పుడు బియ్యము దానంగా ఇవ్వడం ఇందాక గో అయితే గోధుమలు బియ్యం దానంగా ఇవ్వడం గోలకు ముల్లంగి తినిపించడము అదేవిధంగా కాస్త నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండడము ఎక్కువ ఎమోషన్స్ అయిపోయేటప్పుడు వారిని మెడిటేషన్ చేయమని చెప్తూ ఉంటారు ఏమవుతుందంటే ఓవర్ ఎమోషన్స్ అయిపోవడం తద్వారా కూడా ఇద్దరి మధ్యనే గొడవలు వస్తూ ఉంటాయి అయితే ఇక్కడ సప్తమ స్థానం అనేటువంటిది ఎప్పుడు కూడా జీవిత భాగస్వామి యొక్క రూపురేఖలని వాళ్ళు ఎలా ఉంటారు అనేటువంటి చెప్తుంది కానీ పన్నెండవ స్థానం అనేటువంటిది ఒకటి ఉంటుంది అదేమిటంటే మీ మ్యారిటల్ లైఫ్ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత ఎలా ఉంటుందో అని చెప్తుంది దానికి కూడా ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నటువంటి రవి సంబంధం వస్తే ఈగో క్లాషెస్ వల్ల చంద్ర సంబంధం వస్తే ఓవర్ ఎమోషన్స్ వల్ల అంటే నా ఎమోషన్స్ నీకు అర్థం అవ్వట్లేదు లేకపోతే నీ ఎమోషన్స్ నువ్వు సరిగ్గా వ్యక్తపరచట్లేదు అనేటువంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి చంద్రుడు కాబట్టి బియ్యం దానంగా కూడా మెడిటేషన్ చేయడం చేస్తుంటారు ఇక కుజుడు సంబంధం వచ్చింది అనుకోండి సప్తమాధిపతికి లేదా పన్నెండుకి సంబంధం వచ్చింది అనుకోండి అనవసరమైనటువంటి చిన్న చిన్న గొడవలకే పోలీస్ స్టేషన్స్కి వెళ్తూ ఉంటారు లేకపోతే మ్యాన్ హ్యాండ్లింగ్ అంటూ ఉంటాం కొన్నిసార్లు భర్త భార్యను కొడితే కొన్ని సందర్భాల్లో భార్య కూడా భర్తను కొట్టేటువంటి ఉంటాయి ఎందుకు అంటే కుజుడు గొడవలకి కారకుడు పోలీస్ స్టేషన్స్ కారకుడు అలాంటప్పుడు ఏం చేయాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన లేనట్లయితే మీరు చక్కగా గోవులకి క్యారెట్స్ తినిపించడము మరియు అదేవిధంగా భుజగ్రహం దగ్గర దీపారాధన చేయడము కందులు దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి కొన్నిసార్లు బుధగ్రహ సంబంధం వస్తుంది సర్వసాధారణంగా బుధగ్రహ సంబంధం వచ్చినప్పుడు జీవిత భాగస్వామి మంచి తెలివైన వాళ్ళు బిజినెస్ రిలేటెడ్ ఉంటాయి కానీ ఆ బుధుడు పాడై సంబంధం వచ్చింది అంటే నీచ సంబంధం వచ్చింది ఇంకో పాపగ్రహంతో కలిసి ఉన్న బుధుడు అలాంటి ఏమైపోతుంది అంటే ఇంకా వాదిస్తూ ఉంటారు జీవిత భాగస్వామి మీరు ఎన్ని ఏం చెప్తున్నా సరే దాని మీద ఒక వాదన మీరు మంచి చెప్పినా వాదన వస్తుంది ఏదైనా ఇష్యూ వచ్చినా వాదన ఖచ్చితంగా వాదన వస్తూ ఉంటుంది బుధుడు పాడైతే కనుక అలాంటప్పుడు ఇంట్లో ఎక్కువగా విష్ణు సహస్రనామాలు వింటూ ఉండాలి బుధగ్రహానికి సంబంధించిన పెసలు దానంగా ఇవ్వడము మరియు అదే విధంగా గమనించుకున్నట్లయితే దీంతో పాటు గోవులకి గొంగూర తినిపించడము ఇటువంటివి చేస్తూ ఉన్నట్లయితే చాలా అంటే చాలా మట్టుకు క్లియర్ అవుతుంది ఇలా ఉన్నప్పుడు ఏంటంటే అరుగు చేయకుండా పక్కకి వెళ్ళిపోవడం మంచిది ఇంకా ఎక్కువ ఆర్గ్యూ అవుతూ ఉంటే ముఖ్యంగా పన్నెండవ స్థానాధిపతికి నాకు సంబంధం వస్తే ఇంకా ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది అదేవిధంగా బంధువర్గం మూలంగా కొన్ని అపనందలు పడడం నువ్వు భర్తను సరిగ్గా చూసుకోవట్లేదు అంట భార్యను సరిగ్గా చూసుకోవట్లేదు అంట అని అది ఒక్కొక్కసారి మీరు ఎంత బాగా చూసుకున్న ఒక చిన్న ఇష్యూయే అది అందరికీ వెళ్ళిపోవడం ఒక గాసిప్ లాగా ఇట్లాంటివి జరుగుతుంటాయి మరి గురుగ్రహం చాలామందికి ఏమనిపిస్తుంది అంటే గురువు మంచివాడే కదండి కలిసి ఉంటే ఇంకేంటి కానీ మీ లగ్నానికి పాపి అయి సప్తమాధిపతితోనూ పన్నెండుతోనో లేదా సప్తమ పోర్ట్ఫోలియోతోనో పన్నెండో పోర్ట్ఫోలియోతో కానీ కనెక్ట్ అయ్యి పాప అయితే కనుక అప్పుడు జరిగేది ఏమిటంటే చూడ్డానికి బయటకు కొన్నిసార్లు కొంతమంది బాగా ధర్మంగా ఉన్నారనిపిస్తుంది కానీ వాళ్ళు కొన్ని కొన్ని అధర్మపరమైనటువంటి పనులు చేయడం వల్ల ఎథిక్స్ లేకుండా చేసిన పనుల వల్ల ఇద్దరి మధ్యన విభేదాలు వస్తూ ఉంటాయి లేకపోతే ఇంట్లో భర్త కానీ భార్య కానీ పూజ చేస్తానంటే భార్య ధనడం ఇటువంటివి ఎక్కువగా జరుగుతుంటాయి గ్రూప్ ఆడైన అలాంటప్పుడు దక్షిణామూర్తి ఆరాధన చేయడము శనగలు దానంగా ఇవ్వడం మీరైనా ఇవ్వచ్చు మీ జీవిత భాగస్వామితోనైనా ఇప్పించవచ్చు అలాగే గోవులకి గోసేవ చేసుకుంటే అరటి కాయలు సన్నగా తురుమి అరటికాయలు కాయలు మనం వండుకునేది అరటి పళ్ళు కాదండి అరటికాయలు తినిపించడం చేస్తే బాగుంటుంది ఇక కొంతమందికి డైరెక్ట్ గా శుక్రుడే పాడవుతాడు అంటే ఇది ఎంత డేంజరస్ అంటే ఇది ఎక్కువగా మన ధనులగ్నానికి ఎక్కువ దాని ఎఫెక్ట్ ఉంటుందండి ఎందుకంటే సష్టమ లాభాధిపతి పూర్వజన్మ కర్మకారులు సో ఎప్పుడైతే పూర్వజన్మ కర్మకారకుడే పోర్ట్ఫోలియో వహించాడు అనుకోండి అప్పుడు ఏమైపోతుందంటే మరింత ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది అలాంటప్పుడు శుక్రుడే పాడైనప్పుడు మీరు చేయవలసినటువంటిది లలితా సహస్రనామాలు ఎక్కువగా చేస్తూ తీపి చపాతీలు గోవుకి తినిపిస్తూ ఉండాలి పాటు శుక్రవారాలు ప్రధానంగా అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క ప్రభావం అనేటువంటి తగ్గుతుంది ఇక మరి కొంతమందికి శని ప్రభావం ఉంటుంది సప్తమ స్థానానికి అలాంటప్పుడు ఏమవుతుందంటే లేట్ మ్యారేజెస్ అవ్వడం ఎప్పుడు ఏదో ఒక నిందలు పడ్డం వివాహం తర్వాత అదేవిధంగా వివాహం తర్వాత చాలా విషయాలు లేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు ఏమీ కంగారు పడకుండా మీరు చక్కగా నువ్వులు దానంగా ఇవ్వడము గోవులకి బెల్లం తినిపించడం ఇట్లా చేస్తుండదు ఇక రాహుకేతువుల ప్రభావం వస్తే ముఖ్యంగా రాహు కి ఇమాజినేషన్ కి కారణం వచ్చేటువంటి వారు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటారు కాబట్టి రాహు ప్రభావం ఉన్నప్పుడు దుర్గా ఆరాధన చేయడం మినుమల్ దానంగా చేస్తూ ఉండాలి కేతు ప్రభావం ఉంటే కాస్త సపరేషన్ అప్పుడప్పుడు దూరంగా ఉండడం జరుగుతుంటుంది దాన్ని అర్థం చేసుకోవాలి చాలా మంది ఏమంటారంటే నేను దూరంగా ఉండను అనుకున్నప్పుడు అదేమవుతుంది దూరంగా ఉండే యోగాలు భార్యాభర్తల మధ్యన వచ్చినప్పుడు వీళ్ళు కొంతకాలం దూరంగా పెడుతూ ఉండాలి అందుకే మనకు చూడండి ఆషాఢ మాసంలో అమ్మాయిని ఫస్ట్ టైము వాళ్ళ పుట్టింటికి పంపిస్తూ ఉంటారు అంటే ఏమిటంటే కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని విషయాలు ఆ గ్రహస్థితులు అలా ఉన్నప్పుడు అది వాంటెడ్లీ మనం చేస్తే దాని యొక్క దోషం పోతుంది అయితే ఎవరికైనా వివాహం అవ్వట్లేదు ఇలా శని సంబంధం అనో రాహుక్కు సంబంధం అనో పాప సంబంధం సప్తమాధిపతికి వచ్చినప్పుడు లలితా సహస్రనామాల్లో ఉన్నటువంటి గొప్ప నామం అవుతుంది అది చేసుకుంటే ఖచ్చితంగా మంచి సంబంధం త్వరగా వివాహం అవుతుంది ఓం కామేశ బద్ధమాంగళ్య సూత్రశోభిత కందరాయ్యై నమ ఇక వివాహం అయిందండి కానీ మాకు ఇబ్బంది వస్తుంది ఎప్పుడు ఏదో గొడవలు అనుకున్నప్పుడు మీ వ్యయాధిపతి అంటే మీ పన్నెండవ స్థానాధిపతి పన్నెండవ పోర్ట్ఫోలియో కారపడి ఏ గ్రహం ద్వారా పాడైందో తెలుసుకొని మనం ఇప్పుడు చెప్పినటువంటి దానాలు ఇవ్వడం ఇందాక రాహు అనుకోండి మినుములు కేతు అనుకోండి ఓలవలు దానంగా ఇస్తూ ఉండాలి అయితే వీటికి దానాలు ఇచ్చుకుంటూ మీరు ప్రత్యేకంగా ఓం శివకామేశ్వరాం కస్తా శివాస్వాధీన వల్లబాయ్ నమ అని చెప్పి చేసినట్లయితే ఖచ్చితంగా bound to be.